రకంగా గో ఆధారిత ఉత్పత్తులతోటి సార్ ఇక్కడ చేస్తున్నారని చెప్పి తెలియజేయటం జరిగింది. సో మనము మీరు ప్రాక్టికల్గా ఇదేంటి, మా కొలీగ్స్ కూడా అన్నారు, సార్ ఈ డీలర్స్ అయ్యి ఉండి మీరు గో ఆధారిత చెప్తే వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది కదా అని చెప్పని. అందరూ రైతులే కాబట్టి ఆ విధంగా బిజినెస్ పరంగా ఎవరు ఆలోచించరు. అంటే బిజినెస్ చేసుకోవాలి, కానీ మన ఆరోగ్యము, మన రైతుల ఆరోగ్యము, మన వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి మనం ఎక్స్ట్రీమ్ సైడ్లోనే, మీకు తెలుసు ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ అంటే మనము కంట్రోల్ చేయలేని పరిస్థితి దాటినప్పుడే మనము కెమికల్స్ రికమెండ్ చేయాలి. ఆ రకంగా కూడా మనము మన భూమి ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆ లైన్లో మనం ఇప్పుడు ఇక్కడ మన ప్రోగ్రెసివ్ ఫార్మర్ గారి యొక్క మాటల్లో విన్నాం.
అందరికీ నమస్కారం అండి. సార్, నా పేరు రాజవర్ధన్ రెడ్డి. నాది కొత్తకోట పక్కన రాణిపేట విలేజ్, మా సొంతం విలేజ్. ఈ అగ్రికల్చర్ కూడా ఎప్పటి నుంచో, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అని మీకు ఇంతకుముందే చెప్పిన. నేను డిగ్రీ చేసుకుంటా, పీజీ చేసుకుంటా, ప్లస్ చేసుకుంటా, వ్యవసాయం చేసేది ప్లస్ చదువుకునేది, వ్యవసాయం చేసేది, స్కూల్ నడుపుకునేది. కాకపోతే అక్కడ ఫుల్ టైం పనిచేసేది కాదన్నట్టు. సరే, అప్పటి పరిస్థితుల్లో ఆ కెమికల్ అదంతా పోతూ పోతూ ఎప్పుడైతే విజయరామ్ గారు 2019లో పరిచయం అయ్యారు నాకు. విజయరామ్ గారు అని వీరు తెలియదు. హైదరాబాద్లో lower tank bund the emerald sweet house అని ఉంటుంది, రామకృష్ణ మఠ ఎదురుగా ఇందిరా పార్క్ పక్కన. వీళ్ళు సేవ్ అనే ఒక సంస్థ పెట్టి గత 25 సంవత్సరాల నుంచి సుభాష్ పాలేకర్ విధానాలను పాటిస్తూ రైతులను మొత్తము గో ఆధారిత వ్యవసాయం చేసుకునేటందుకు కృషి చేస్తూ డెవలప్ చేస్తూ వచ్చిరండి. సుభాష్ పాలేకర్ గురించి తెలుసా మీకు? పేరు విన్నారు. వారు సుభాష్ పాలేకర్ గారు. వారు గత 40 సంవత్సరాల నుంచి కెమికల్ వ్యవసాయం ఏదైతే గ్రీన్ రెవల్యూషన్లో మనకు ఇంట్రడ్యూస్ అయినటువంటి కెమికల్ వ్యవసాయం ద్వారా భూమి ఎంత నష్టపోతుంది, తద్వారా జనం యొక్క ఆరోగ్యం ఎంత నష్టపోతున్నామో, తద్వారా మన పర్యావరణం ఎంత ఖరాబ్ అవుతుంది, ఇవన్నీ వారు తెలుసుకొని వాళ్ళు అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్నప్పుడే ఇది కాదు చేసే విధానం వ్యవసాయం, అందుకొరకు అని చెప్పి వారు ఈ అగ్రికల్చర్ విధానానికి ఏదంటే గో ఆధారిత వ్యవసాయ విధానానికి వచ్చారు. అప్పుడు వీరికి పద్మవిభూషణ్ అవార్డు కూడా జరగడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ద్వారా. వారు వారి జీవితం మొత్తం పణంగా పెట్టి ఇవాళ నార్త్లో మొత్తము మ్యాక్సిమం ఇప్పుడు మిజోరాం ఉంది, మేఘాలయ ఉంది, ఇటువంటి ప్లేస్లలో 100% న్యాచురల్ ఫార్మింగ్ గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు, without any DAP, without any urea, without any chemicals. మరి ఇవి పండించవచ్చా?
ఇవి పండించడం వల్ల ఏం లాభం, ఏం నష్టం, ఏం సమయం తీసుకుంటుంది. ఇక్కడ వినూతనమైనది ఏంటి అంటే, ఇందాక మాధవి మేడం ఏమన్నారు అంటే, మేము చేసే వ్యాపారం మొత్తం కెమికల్, మేము చేసేది మొత్తం డిఏపీలు, ఫర్టిలైజర్స్ అమ్ముకునేది, మాకొచ్చి ఇదెందుకు చెప్తున్నారు సార్ అని చెప్పి, మరి మేడం వాళ్ళు నన్ను ఎందుకు సెలెక్ట్ చేసిర్రు, ఈ సబ్జెక్ట్ మీకు ఎందుకు చెప్పిస్తుర్రు, ఆ మీద భగవంతునికే తెలవాలన్నట్టు. మేమందరం దీనికి పరిష్కారం ఒకటే ఒకటి అంటామండి. మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని అంటే ఫస్ట్ మనం తీసుకున్న ఆహారం మంచిగా ఉండాలి. ఇదైతే అందరికీ తెలిసినది, ఎవరైనా ఒప్పుకోవాల్సినది. అది ఆవిడ సైంటిస్ట్ కానీ, మామూలు ఇది కానీ, వ్యాపారస్తుడు కానీ ఎవరైనా ఒప్పుకోవాల్సింది. ఆరోగ్యం స్ట్రాంగ్ ఉండాలంటే మీరు ఏం ఆహారం తీసుకోవాలి. మేము ఇప్పుడు ఇక్కడ చేస్తున్న ప్రాక్టీస్ అండి, ఇది మొత్తము ఆల్మోస్ట్ ఆల్ 4 ఎకర్స్ అండి మేము ఇప్పుడు చేస్తాం. అవతల ఉన్నదేమో జూన్ 6వ తారీఖు 2024 రోజు పెట్టినదండి. ఇవాళకి 1 year 7 days అవుతుంది. అంటే ఇవాళ 15th 14th అనుకోండి, 7 days అంటే 6వ తారీఖు మొదలు పెట్టినాము పోయిన సంవత్సరం జూన్ మొదటి మొక్క పెట్టి స్టార్ట్ చేసినాం. ఇది డిసెంబర్ 12వ తారీఖు స్టార్ట్ చేసినామండి. మళ్ళీ ఈ 2 ఎకరాలు, ఆ 2 ఎకరాలేమో ఈ సిస్టంలో ఏం సార్ అంటే 5 లేయర్ ఫార్మింగ్. ఈ సిస్టమ్ మొత్తం వ్యవసాయాన్ని చాలా రకాలుగా చేయొచ్చు న్యాచురల్ ఫార్మింగ్లో కూడా, గో ఆధారిత. ఈ దానిలో ఏంటి సార్ అంటే మా ఉద్యమం ఇది ఒకటి. పాలేకర్ గారు 40 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నారు దీని మీద, విజయరామ్ గారు 25 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. బ్యాడ్ థింగ్ ఏంటంటే మీలాంటి పెద్దలు ఈ వ్యవసాయ అనుబంధంతో వ్యాపారం చేస్తున్న వాళ్ళకు మీకు ఇంకా దీని గురించి తెలియదు అని అంటే I'm very sorry. ఎందుకొరకు అని అంటే మీరు ఆరోగ్యం గురించి పట్టించుకుంటలేరు అని. సరే, మీరు చేస్తున్న వ్యాపారానికి కొంచెం పక్కకు పెట్టేస్తే ఫస్ట్ మన ఆరోగ్యాల గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యాల గురించి మాట్లాడుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో ఆ ఆహారము కెమికల్ ఆహారం కాకుండా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఆహారం. మేము ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం సార్. ఇది ఒక 60 by 60 ఒక బాక్స్ ఉంటుంది సార్. ఇది ప్రాక్టికల్గా మళ్ళీ కెమికల్ ఏం వాడం, మందులు వాడం. మా ఫ్యాక్టరీ ఒకటే ఒకటండి. మా ఫ్యాక్టరీ ఏంటంటే గోవు. మేము ఒక 2 ఆవులు పెట్టుకున్నాం అని అంటే మా ఫ్యాక్టరీ ఉన్నట్టు మాత్రం. మేము ఈ రోజు వరకు బయట డిఏపి కొనడం కానీ యూరియా కొనడం కానీ ఏమి కొననే కొనం, అసలు మందులు కొననే కొనం. మేమెంత వాడేది ఘనజీవామృతము ఫస్ట్ విత్తనం ఏడా స్టార్ట్ చేస్తాము, బీజామృతం. మీరు దాన్ని ఏం చేస్తారు, విత్తన శుద్ధి కొరకని మీ దగ్గర కెమికల్ కొనుక్కుపోయి విత్తన శుద్ధి చేస్తారు. మేము ఆ విత్తన శుద్ధికి ఏం చేస్తామంటే బీజామృతం అంట పట్టుకొని దీనికి చీమలు, చీడపురుగులు, ఏరుపురుగు రాకుండా మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం. అవి ఏమవుతుంది, పులుస్తుంది. ఆ మజ్జిగను పెస్టిసైడ్గా వాడతాం సార్. పూత దశలో దానిలో ఇంగువ కలిపి కొడతాం sir. That is only the our pesticide. ఇక విత్తనం అయిందండి. విత్తనం అయిందా కొద్ది ముందర మేము దుక్కి తయారు చేసుకున్నప్పుడు ఏం చేస్తాం సార్, దున్నిన తర్వాత మేము ఎకరాకు మినిమం 100 కిలోల ఘన జీవామృతం వేస్తాం సార్. ఘనజీవామృతం ఎట్లా తయారు చేసుకుంటాం సార్ అని అంటే, ఘనజీవామృతంలో మీరు ఎట్లయితే డిఏపి వేస్తారో, 20-20 వేస్తారో, 28-28-0 వేస్తారో, ఇవన్నీ మీరు అడుగుపిండ్లు అంటారు కదా, ఈ అడుగుపిండి మాదేంది అని అంటే ఘనజీవామృతం.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.